అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్, శ్రీశైలం నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ ప్రజా గొంతు విన్నా ఒకటే పేరు వినిపిస్తుంది. అదే మన Andhra Pradesh chief deputy chief minister అనేటువంటి మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు త్యాగం వల్లనే, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి కోసం చేసిన కృషి వల్లనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్రలో ఎప్పుడు కూడా చూడని రిజల్ట్స్, విజయం ఈ కూటమికి సాధ్యమైంది. అది సాక్షాత్తు టీడీపీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారే స్వయంగా తెలియచేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు లేకపోయింటే ఆ రోజు నేను జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి పొత్తుకి సహకరించి పొత్తుకు ముందుకు వెళ్తామని చెప్పకపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితులు మనం ఈ విధంగా ఉండేటివి కాదని చెప్పి సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారే అన్నారు. నేను ఎందుకు ఇంత గర్వంగా చెప్పుకుంటున్నానంటే, రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీలో ఉన్నటువంటి నాలాంటి ఎంతోమంది నిస్వార్థ జన సైనికులు ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో మాటలు పడ్డారు. మీ పవన్ కళ్యాణ్ గారు యాక్టింగే తప్ప రాజకీయాలకు పనికిరారని చెప్పి ఎన్నో ఎన్నో అవమానాలు గురి చేశారు. సొంత బంధువులు, స్నేహితులు కూడా నీకెందుకు రాజకీయాలు, మీ అధినేత కూడా సరైన అవగాహన లేని రాజకీయాలు చేస్తారని చెప్పి ఎన్నో అవమానకరమైన మాటలు అన్నారు. అవన్నీ భరిస్తూ వచ్చాను. మా అధినేతను కూడా వారి కుటుంబ సభ్యుల్ని, అలాగే ఆయన వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలు చేస్తున్నా కూడా ఆయన సహనంతో ఉంటూ మమ్మల్ని కూడా సహనం కోల్పోకుండా ఒక డిసిప్లైన్గా నిలబెట్టి ఈరోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఎదిగినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నేనే కాదు, నాలాంటి ఎంతోమంది జన సైనికులు నిస్వార్థంగా పనిచేసిన, ఒకే జెండా పట్టుకొని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదేళ్ల నుంచి ఒకే జెండా పట్టుకొని నిలబడిన ప్రతి జన సైనికుడు గర్వంగా కాలరెగరేసే రోజు రానే వచ్చింది. అందుకే నేను చాలా గర్వంగా చెప్తున్నా. నేను ఇంకొక సూచన కూడా చేయాలనుకుంటున్నా. మనం గెలిచాం, అద్భుతమైన మెజారిటీతో, అద్భుతమైన సీట్లతో మనం ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంతా బాగానే ఉంది. కానీ అత్యధికంగా అత్యధికంగా టీడీపీ ఎమ్మెల్యేలు సీట్లు తీసుకున్నారు, గెలిచారు. ఇరవై ఒక సీట్లతో మాకేం ఇబ్బంది లేదు. కానీ టీడీపీ నాయకులకు, టీడీపీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరంతా కార్యకర్తలను గుర్తించండి.
కష్టపడిన కార్య ప్రతి కార్యకర్తను మీరు గుర్తించండి. అపోజిషన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ధైర్యంగా జెండా పట్టుకొని పార్టీ కోసం, పార్టీ బలోపేతం కృషి చేసే కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తను గుర్తించండి. మీ విజయానికి తోడుగా ఉంటూ, మీ విజయానికి మీ జెండా మోస్తూ మీ వెనకాల తిరుగుతున్న ప్రతి ఒక్క కార్యకర్తను మీరు దగ్గరికి తీసుకోండి. ఎందుకంటే కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ కూడా మనుగడకు అసాధ్యం. కార్యకర్తల్లో చాలామంది నిస్వార్థ కార్యకర్తలు ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడిన కార్యకర్తలు ఉన్నారు. వారందరూ మీరు గుర్తు గురి చేసి గుర్తించి ఆర్థికంగా వాళ్ళు బలంగా తయారయ్యే విధంగా, వారు కూడా నాయకులకు ఎదిగే విధంగా మీరు వాళ్ళని ప్రోత్సహించండి. ముఖ్యంగా మా జన సైనికుల గురించి తెలియ తెలియ తెలియజెప్పాలనుకుంటున్నా. మా జన సైనికులు చాలా వరకు ఆర్థికంగా చాలా బలహీనులు. వారందరినీ మీరు ఒకసారి ఎమ్మెల్యేలు, ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు గుర్తించి వారికి కావాల్సిన పనులు కావచ్చు, వారికి కావాల్సిన ఉద్యోగరీత్యా, వారికి కావాల్సిన ఏ విధంగా సరే వాళ్ళు ఆర్థికంగా బలోపేతానికి గురే విధంగా మీరు వాళ్ళని దగ్గరికి తీసుకొని వారికి మీరు ధైర్యం చెప్తారని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మనం ఈ పొత్తు అనేది శాశ్వతంగా పది కాలాల పాటు ఉండాలంటే మనలో సమానత్వం ఉండాలి, ఈక్వాలిటీ ఉండాలి, యూనిటీ ఉండాలి. అవన్నీ రావాలంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఏ విధంగా అయితే వాళ్ళ కార్యకర్తలకు ప్రియారిటీ ఇస్తున్నారో అదేవిధంగా పొత్తులో భాగంగా ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు మీరు అదేవిధంగా ప్రియారిటీ ఇవ్వాలి. వారికి ఏ విధంగా సార్ మీరు హోదా ఇస్తున్నారో ప్రతి విషయంలో మాకు కూడా అదే విధంగా హోదాని ఇవ్వాలి. అప్పుడైతే ఈ కలిసికట్టుగా యూనిటీగా ఉంటాం. రేపు పొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అవతల పార్టీ ఓటు అడిగి హక్కు కూడా లేకుండా చేయాలంటే మన యూనిటీ అనేది తెలియచేయాలి. గెలిచిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రతి నియోజకవర్గంలో బలంగా తిరగాలి. ఎందుకంటే మనకింత మెజారిటీ ఇచ్చినందుకు మనం వారి గిఫ్ట్గా ప్రతి అభివృద్ధి చేసి చూపించాలి. ప్రతి కుటుంబంలో ఉద్యోగం ఇచ్చి వారికి భరోసాగా నిలవాలి. రైతు కళ్ళలో ఆనందం చూడాలి. ప్రతి బీద వెనుకబడిన కులాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ అభివృద్ధి బాటలు నడవాలి. ఇవన్నిటి చేయాలంటే ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకొని వారి అభివృద్ధికి బాసటగా నిలిచాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి కార్యకర్తలు మర్చిపోకండి. కార్యకర్తలు మనకు కావాలి. కార్యకర్తలు మీరు గుర్తించి వారికి అభివృద్ధికి బాసటగా నిలుస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.